గ్రామంలో కోతుల బెడద లేకుండా ఎవరైతే తమను రక్షిస్తారో వారికే సర్పంచ్ పదవి కట్టబెడతామని గ్రామస్తులు అంటున్నారు. ఇల్లంతకుంట మండలంలోని పాతర్లపల్లి గ్రామంలో గత 10 సంవత్సరాల నుంచి కోతుల బెడద ఎక్కువగా ఉండడంతో ఇంటిలోని వస్తువులతో పాటు పంట పొలాలు నష్టపోతున్నామని గ్రామస్తులు పలుమార్లు అధికారులకు, ప్రజాప్రతినిధులకు విన్నవించుకున్నప్పటికీ పట్టించుకోవడం లేదని వాపోయారు. గ్రామంలోని ప్రజలందరూ ఈసారి జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో జెడ్పీటీసీలుగా, ఎంపీటీసీలుగా, సర్పంచ్గా ఎన్నికల్లో నిలబడే వారు తప్పకుండా తమ గ్రామంలో కోతుల బెడద లేకుండా ఎవరైతే చేస్తారో వారికి మేము పదవీ బాధ్యతలను అప్పగించేలా ఏకగ్రీవం చేస్తామని గ్రామస్తులు ముక్తకంఠంతో తెలిపారు.
మేము ఇక్కడ ఒక 10 ఏళ్ళు అవుతుంది, మాకు కోతులతో చాలా ఇబ్బంది అవుతుంది. ఎవరిని అడిగినా కూడా ఏ రాజకీయం ఇప్పుడు ఏ సర్పంచ్ని అడిగినా ఇన్ని రోజులు ఎవరు చేయలేదు, దాని గురించి డిస్కషన్ ఎవరు చేయలేదు. ఇప్పుడు మాత్రం మాకు చాలా ఇబ్బంది ఉన్నది. మాకు మాత్రం ఈ కోతులు ఇక్కడ ఈ విలేజ్లోకి వెళ్ళి బయటకు పోయేటట్టు మాకు చూసుకుంటే మాకు పిల్లలు ఉన్నారు, ఇబ్బంది అవుతుంది. ఇంటికాడ మేము పనులు చేయకుండా ఇంటికాడ ఉండుడు అవుతుంది. పంట పొలాలు నాశనం అవుతున్నాయి, పత్తులు, పంట పొలాలు, ఇండ్లలో చూస్తున్నాయి.
ఇంకా
మొక్కజొన్న కాడ నుంచి ఏది అసలు పంట అనేది కోతికి అవసరంగా వచ్చిన ఏ పంట ఇక్కడ మేము పండించడానికి చాలా ఇబ్బంది పడుతున్నాం.
కూరగాయల కాడికెళ్ళి
ఈ ఇంట్లో నుండి బయటికి రావాలంటే నేనే భయపడతాను. ఇంకా పిల్లలతో మీద పడికి మొన్నకు 20 మంది మీద పడి ఒకరిది చెవు కొరికింది, మా పెద్దమ్మ అవుతుంది. ఇక నమ్మి ఉంటే కథం వచ్చి అసలు మనిషి మీదకే పోతానే అటాక్ చేస్తాయి. వాటితో చాలా భయం అవుతుంది. ఇగో అడవిలో ఉన్నాడు, మేము అడవిలో ఉన్నట్టు అవుతుంది మూల ప్రాంతం అని. ప్రభుత్వాన్ని ఇప్పుడు ఈ ఎలక్షన్ కూడా వస్తుంది కాబట్టి మాకు కోతుల బెడద లేకుండా చేయాలి. ఇప్పుడు ఈ ఎలక్షన్ కోర్ల ఎవరు వచ్చినా సర్పంచ్ మాకు ఒక కోతుల బెడద లేకుండా చేసడానికి మేము ఆ సర్పంచ్ని మేము డబ్బు మాల ఇది వాళ్ళు ఇచ్చిన 5, 10 మాకు అవసరం లేదు. మాకు కోతులు లేకుండా చేస్తే మేము ఇనాలు మాస్గా గెలిపించుకుంటాం. ఈ వచ్చే ప్రభుత్వం అట్లా చేస్తే మేము సహకరిస్తాం. వాళ్ళు మాకు ఈ పని చేసి పెట్టాలి ఫస్ట్.
కోతులు గుడిసెలుగా ఇండ్లలో తెచ్చి మనుషులకు వస్తున్నాయి, ఇండ్లలో తెస్తున్నాయి, ఆగం ఆగం చేస్తున్నాయి, పంట పొలాలన్నీ నాశనం చేస్తున్నాయి. కూరగాయ కొనుక్కుందామన్నా ఒక్క చెట్టు తప్పుతుంది. గుంపుల గుంపు కాదు, ఈ చెట్టు కింద కూకుంటే కూడా మీద దునికి కడుతున్నాయి. అవే 20 మంది కడుతున్నాయి.
ఎట్లు?
అవే సూదులు వేసుకుంటారు, వస్తారు, ఊరుకుంటారు, కానీ ఇబ్బందులు పడతారు.
దవాఖానలో కూడా వస్తారు, పోతారు. ముసలోళ్ళు బయటికి వెళ్తే వాళ్ళు బతికేటట్టే లేరని ఇంట్లోనే ఉంటారు. ఇట్లనే వస్తాయి తలుపు తీసి కాలుతాము, మూసుకొని పోవడం నుంచి వెళ్ళి అనుకుంటాను. ఎవ్వరు ఏ సర్పంచ్ ఏ కులం వచ్చినా కానీ కోతుల బెడద పోగొడితేనే ఏకగ్రహంగా ఎన్నుకుంటాం, లేకపోతే వాళ్ళకు ఓటే వేయం. మీద కవర్ పెంకలన్నీ వీకి పారేస్తే కవర్ తెచ్చి కప్పిన 2000 రూపాయలు పెట్టి మొత్తం చింపినాయి. బజారు చూడు, చూపించారు ఒకసారి తీసుకోరు కూడా. అది చచ్చపోడవుతుంది. చేతులు చేతులు ఆడోళ్ళు అవే గుద్దుకొని ఉంటారు. పిల్లలు అయితే ఇక ఇద్దరు ఉంటేనే బళ్ళకు తోలుడు, లేకపోతే లేదు. పట్టుకొని ఇద్దరు మనుషులు వాడికి పోడు, మళ్ళీ తీసుకొచ్చుకున్నాడు, పడగొట్టుడు, వ్యాన్ ఎక్కించుడు, చాలా ఇబ్బందికరంగా ఉన్నది. కోతలతో మాత్రం అది ఎవరినో ఒకరిని పెట్టి వెళ్ళినా ఒకరిని రాదగినట్టు మమ్మల్ని మా ఊళ్ళో కూడా ఉన్న కథం చేస్తుంది.